Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ JNTU హైదరాబాద్లో ఇచ్చినటువంటి స్పీచ్కి సంబంధించిన ఒక న్యూస్ ఈనాడు పేపర్లో ఉంది. దాన్ని మనము తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ సెంటెన్స్ బై సెంటెన్స్ ఎట్లా ట్రాన్స్లేట్ చేసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్య, వైద్య, ఫార్మా రంగాల్లో జరుగుతున్న పరిశోధనలు, భవిష్యత్తులో వచ్చే వినూత్న ఆవిష్కరణలతో మనిషి జీవించే కాలం పెరిగే అవకాశాలు ఉన్నాయని ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ చెప్పారు. ఇందులో ఒక మెయిన్ క్లాస్, ఒక సబార్డినేట్ క్లాస్, ఒక టూ ఫ్రేజెస్ ఉన్నాయి. ఫస్ట్ మెయిన్ క్లాస్తో బిగిన్ చేద్దాం sentence. ISRO chairman doctor Somanath said that మనిషి జీవించే కాలం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది second subordinate clause. There are possibilities of increasing the life span of man. ఎలా? విద్య, వైద్య, ఫార్మా రంగాల్లో జరుగుతున్న పరిశోధనలు. With the researches being done in the fields of education, medicine and pharma, భవిష్యత్తులో వచ్చే వినూత్న ఆవిష్కరణలు, and the innovative inventions coming in the future. ఇది ఆ సెంటెన్స్ మొత్తం తెలుగు నుంచి ఇంగ్లీష్ TRANSLATION మొత్తం ఇన్ వన్ స్ట్రోక్ చూడండి sentence. ISRO chairman Doctor Somanath said that there are possibilities of increasing the lifespan of man with the researches being done in the fields of education, medicine and pharma and the innovative inventions coming in the future. పాడైన అవయవాలు, చనిపోయే దశలో ఉన్న జీవకణాలను మార్చడం ద్వారా మనం 200 నుండి 300 ఏళ్లు జీవించే వీలుంటుందని తెలిపారు. ఆయన తెలిపారు అని ఆయన చెప్పారని అర్థం. He said that ఏమని చెప్పారు? We can live 200 to 300 years by changing, ఏమేం మార్చడం ద్వారా? Damaged organs and dying cells. స్వతంత్రం వచ్చినప్పుడు మనిషి సగటు జీవితకాలం 35 సంవత్సరాలు ఉండగా ప్రస్తుతం 70 ఏళ్ళు ఉందన్నారు. ఉందన్నారు అంటే మళ్ళీ ఆయన చెప్పారు. He said that the average life expectancy of a man at the time of independence was 35 years and now it is 70 years. He said that the average life expectancy of a man at the time of independence was 35 years and now it is 70 years. JNTU హైదరాబాద్లో శుక్రవారం 12వ స్నాతకోత్సవం జరిగింది.
The 12th convocation ceremony, స్నాతకోత్సవం అంటే ఆ ఇయర్ బ్యాచ్ స్టూడెంట్స్ బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి సర్టిఫికేట్స్ ప్రదానం చేసేటటువంటి ఆ మ్యాటర్ని తెలుగులో స్నాతకోత్సవం అంటాం, ఇంగ్లీష్లో కన్వకేషన్ సెరమనీ అనొచ్చు. The 12th convocation ceremony was held at, was held నిర్వహించబడింది, that means passive voice, at JNTU Hyderabad on Friday. The 12th convocation ceremony was held at JNTU Hyderabad on Friday. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ సోమనాథ్ గౌరవ డాక్టరేట్ స్వీకరించి స్నాతకోపన్యాసం చేశారు. Doctor Somanath, who was the chief guest, received the honorary doctorate and delivered the graduation speech. Doctor Somanath, who was the chief guest, ఎవరైతే చీఫ్ గెస్ట్ ఈ ఫంక్షన్కి, రిసీవ్డ్ the honorary doctorate, ఆయనకు ఒక డాక్టరేట్ ఇచ్చారు, అది స్వీకరించారు, స్నాతకోపన్యాసం చేశారు, and delivered the graduation speech. దేశంలో భారీ వ్యయంతో నిర్మిస్తున్న సినిమాలతో పోలిస్తే అంతరిక్ష రహస్యాలను తెలుసుకునేందుకు ఇస్రో చేస్తున్న పరిశోధనలు తక్కువ ఖర్చుతో పూర్తవుతున్నాయని వివరించారుతో మొదలు పెడదాం. He explained that the researches being done by ISRO to know the secrets of the space are being completed at a low cost, తక్కువ ధరతో పూర్తవుతున్నాయి. దేంతో పోలిస్తే compared to the films that are being produced with huge budget in the country. ఈ ఏడాది పిఎస్ఎల్వి, జిఎస్ఎల్విలను గ్రహాల కక్షలోకి పంపుతున్నాం. This year we are sending, మేము పంపిస్తున్నాం, పిఎస్ఎల్వి అండ్ జిఎస్ఎల్వి ఎక్కడికి? Into planetary orbits. This year we are sending PSLV and GSLV into planetary orbits. వీటి ద్వారా తుఫాన్లు, భారీ వర్షాలు ఎప్పుడు ఎక్కడ వస్తాయన్నది ఖచ్చితంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. వీటి ద్వారా అంటే ఇంతకుముందు చెప్పుకున్న పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి ద్వారాని. Through these there are chances of knowing, there are chances of knowing తెలుసుకునే అవకాశాలు. There are chances of knowing exactly లేదా accurately where and when the storms and heavy rains occur. Where and when ఎప్పుడు ఎక్కడ, the storms అంటే తుఫాన్లు, అండ్ హెవీ రెయిన్స్ భారీ వర్షాలు వస్తాయి అంటే సంభవిస్తాయి. దాన్ని అక్కర్, హ్యాపెన్, టేక్ ప్లేస్ ఈ వర్బులు ఏదైనా వాడుకోవచ్చు. Through these there are chances of knowing exactly or accurately where and when the storms and heavy rains occur.
అంతరిక్షంలోకి మనుషులను పంపే మిషన్ గగన్యాన్ను ఈ ఏడాదిలోపు పూర్తి చేయనున్నాం. We will complete mission Gaganyaan. Gaganyaan పూర్తి చేస్తాం this year. ఏమిటి ఆ గగన్యాన్ యొక్క స్పెషల్? ఏదైతే మనుషుల్ని స్పేస్లోకి పంపుతుందో, which sends humans into space. We will complete mission Gaganyaan this year which sends humans into space. సూర్యగ్రహంపై చేస్తున్న ప్రయోగం శనివారం సాయంత్రం 4 గంటలకు మొదలవుతుంది అని చెప్పారు. The experiment being done on Suryagraha will start. The experiment being done on Suryagraha will start at 4 PM on Saturday, he said, లేదా సోమనాథ్ సెడ్. విద్యార్థులు బావిలో కప్పల్లా ఉండకూడదని, కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ ప్రభావం ఇప్పటికే చదువులు, పరిశోధనపై పడిందని గుర్తించాలన్నారు. Students should not be like frogs in the well. కప్పల్లాగా ఉండకూడదు. Should not be, students should not be like frogs in the well. కప్పల్లాగా ఉండకూడదంటే ప్రపంచం ఏమిటో తెలియకుండా బావే ప్రపంచం అనుకునేంత అమాయకంగా ఉండడాన్ని నూతిలో కప్పల్లాగా ఉండడం అంటాం. కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ ప్రభావం ఇప్పటికే చదువులు, పరిశోధనలపై పడిందని గుర్తించాలన్నారు. They have to recognise, వాళ్ళు గుర్తించాలి, that artificial intelligence and machine learning have already affected దేన్ని? Studies and research. మొత్తం sentence, students should not be like frogs in the well and they have to recognize that artificial intelligence and machine learning have already affected studies and research. Robotic సాంకేతిక పరిజ్ఞానంపై ఆసక్తి ఉన్న విద్యార్థులు అత్యాధునిక రోబోలు సృష్టిస్తే వాటిని భవిష్యత్తులో ఇస్రో తరఫున అంగారక శుక్రగ్రహాలపై చేస్తున్న ప్రయోగాల్లో వినియోగించుకుంటామని తెలిపారు. ఆయన చెప్పారు, తెలిపారు అంటే ఆయన చెప్పారు. He said that, ఏమని? If the students, A students? ఎవరికైతే రోబోటిక్ సాంకేతిక పరిజ్ఞానంపై ఆసక్తి ఉందో ఆ స్టూడెంట్స్. దాన్ని ఎలా రాస్తామంటే స్టూడెంట్స్ దగ్గర who clause, హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకుందాం. Who are interested in robotic technology. ఇప్పుడు ఈ మొత్తం if the students who are interested in robotic technology మొత్తం సబ్జెక్టుగా తీసుకొని క్రియేట్ అత్యాధునిక రోబోలు అంటే కటింగ్ ఎడ్జ్ రోబోట్స్ ఏం చేస్తారు అవి? భవిష్యత్తులో ఇస్రో తరఫున అంగారక శుక్రగ్రహాలపై చేయనున్న ప్రయోగాల్లో వినియోగించుకుంటారు. They will be used. They will be used అంటే ఆ రోబోట్స్ని, రోబోట్స్ కాబట్టి ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటున్నాం. They will be used in future experiments on Mars. Mars అంటే అంగారక గ్రహం, వీనస్, వీనస్ అంటే శుక్రగ్రహం. On behalf of ISRO, ISRO తరఫున. మొత్తం ఈ సెంటెన్స్ తీసుకుంటే, he said that if the students who are interested in robotic technology create cutting edge robots, they will be used in future experiments on Mars and Venus on behalf of ISRO. 54 మంది విద్యార్థులకు ఆయన బంగారు పతకాలను ప్రదానం చేశారు. He awarded gold medals to 54 students. నేను 1-2 పరీక్షల్లో ఫెయిల్ అయ్యా అంటే దాన్ని ఇంగ్లీష్లో రాస్తే I also failed 1 or 2 subjects. ఏదైనా సబ్జెక్ట్లో ఫెయిల్ అయితే పిల్లలపై తల్లిదండ్రుల, స్నేహితుల ఒత్తిళ్లు తీవ్రంగా ఉంటున్నాయి. If the students fail in any subject, the pressure of the parents and friends is severe. ప్రస్తుతం నేను ఈ స్థితిలో ఉన్నందున అన్ని విజయాలు సాధించానని మీరు అనుకుంటారు. మీరు అనుకుంటారు, you think. నేను అన్ని విజయాలు సాధించానని. I achieved all over well. నేను ఈ స్థితిలో ఉన్నందున, as I am in this position. మొత్తం కలిపితే you think I achieved all over well as I am in this position. కానీ నేను 1-2 పరీక్షల్లో ఫెయిల్ అయ్యా అని డాక్టర్ సోమనాథ్ చెప్పారు. But I too failed in 1 or 2 subjects, Doctor Somanath said. స్నాతకోత్సవానికి హాజరైన ఆయన విలేకరులతో మాట్లాడారు. డాక్టర్ సోమనాథ్, ఆయన అంటే ఇక్కడ Doctor Somanath, who attended the convocation, talk to the press. Doctor Somanath talk to the press అనేటటువంటి సెంటెన్స్కి డాక్టర్ సోమనాథ్ దగ్గర మనం హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ ఎందుకు పెట్టామంటే స్నాతకోత్సవానికి హాజరైన అని రావాలంటే who attended the convocation talk to the press. వ్యక్తిగతంగా వృత్తిపరంగా ఎదురయ్యే అపజయాలు నిజంగా విజయానికి మెట్లేనని అన్నారు. He said that. వ్యక్తిగతంగా పర్సనల్, వృత్తిపరంగా ప్రొఫెషనల్, అపజయాలు failures. He said that personal and professional failures are నిజానికి నిజంగా విజయానికి మెట్లేనని. Are really stepping stones to success. మొత్తం ఇప్పుడు సెంటెన్స్ చూడండి. He said that personal and professional failures are really stepping stones to success. Chandrayaan 3 project విజయవంతమైందంటూ విశ్వవ్యాప్తంగా ప్రశంసలు లభించాయి. Chandrayaan 3 project has been universally acclaimed as success. Chandrayaan 3 project has been universally acclaimed as a success. అంతకుముందు రెండుసార్లు ఫెయిల్ అయిన అంశాన్ని అందరూ మర్చిపోయారు. ఎవ్రీ వన్ ఫర్గాట్ లేదా all the world, all the universe, ఎవరైనా everyone forgot about the fact that they had failed twice. Everyone forget about the fact that they had failed twice. అపజయాలను విద్యార్థులు సోపానంగా మలుచుకోవాలి. Students should use failures as stepping stones. నేను కూడా రాకెట్లు, ఉపగ్రహాలు తయారు చేసేటప్పుడు తప్పులు చేశాను. I too have made mistakes while making rockets and satellites. నేను కూడా తప్పులు చేశాను. I too have made mistakes while making rockets and satellites. వాటిని నిజాయితీగా అంగీకరించాను, విజయం సాధించేందుకు ఏం చేయాలో ఆలోచించాను అని వివరించారు. ఇది అంగీకరించి, ఆలోచించి ఇలా రాయాలి. అలా ఉన్నప్పుడు వాటిని మీరు ప్లెయిన్గా సెంటెన్స్గా మార్చుకొని చూసుకుంటే ఇంగ్లీష్లోకి మార్చుకోవడం ఈజీ అవుతుంది. I accepted them honestly and ఆలోచించి అంటే ఆలోచించాను, అండ్ థాట్ ఏమి చేయాలో, what I should do, లేదా దాన్ని ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటే what should be done. He explained, ఆయన వివరించారు. అంతరిక్ష శాస్త్రంపై ఆసక్తి ప్రదర్శించే విద్యార్థుల కోసం యువికా పేరుతో సర్టిఫికేట్ కోర్సులను ప్రవేశపెట్టామని, ఇస్రో అధికారిక వెబ్సైట్లో పూర్తి వివరాలున్నాయని ఆయన వివరించారు. He explained that certificate courses named Yuvika have been introduced for the students who are interested in space science and details are available on ISRO official website.
He explained, ఆయన వివరించారు. ఏమని? సర్టిఫికేట్ కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేయబడ్డాయని, ప్రవేశపెట్టామని. Certificate courses named Yuvika have been introduced. ఎవరి కోసం? For the students who are interested, ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో వారికి. ఇందులో ఇన్ స్పేస్ సైన్స్, దానికి సంబంధించిన డీటెయిల్స్ వెబ్సైట్లో ఉన్నాయి. And details are available on ISRO official website.